కాదేది కవితకు అనర్హం అంటారు కదా, గట్లనే కాదేది కబ్జాకు అనర్హం అన్నట్టు తయారైంది నిన్నయాల కబ్జాల కథ చూస్తుంటే. సర్కార్ భూములు, పట్టాదారు భూములు, పేదోళ్ళ ఇండ్ల జాగాలే కాదుల్లా, ఆఖరికి శ్మశానాలను కూడా ఇడవకుండా కబ్జా పెడుతురు కబ్జా కోర్లు. ఇక చూడు రాదుర్రి, మూడెకరాలుండే బొందలగడ్డను ముప్పా వంతు కబ్జా పెట్టిరట గీ ఊళ్ళే.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం జి వేమవరం ఊరికాడి శ్మశానం ఇది. అక్కడి రెవెన్యూ రికార్డుల ప్రకారం ఈ శ్మశానం జాగా మొత్తం మూడు ఎకరాల రెండు సెంట్లు ఉండవలసి ఉంటే ఎంత ఉన్నదో ఇప్పుడు అని చూద్దామని కొలిస్తే ఉత్త నలభై సెంట్లే ఉందట. అంటే మొత్తం మూడు వందల రెండు సెంట్ల జాగ ఉండవలసి ఉంటే అందులో ఆరేడు వాళ్ళ మందం అంటే రెండు వందల అరవై రెండు సెంట్ల జాగా మాయమైందన్నట్టు. మరి కాకెత్తుకపోయిందా కోతెత్తుకపోయిందా జాగ ఎట్లా మాయమవుతుంది అని అంటే ఎరుకున్న ముచ్చటేనాయ్. ఖాళీ జాగాలు పడితే ఆ జాగలకు జాకీలు పెట్టి మరీ వాళ్ళ జాగలల్లో కలుపుకుంటారన్న ముచ్చట. ఇక ఈ బొందలగడ్డలో కూడా అదే జరిగినట్టుంది అని అంటున్నారు ఊరోళ్ళు.
మూడు ఎకరాల రెండు సెంట్లు ఈ శ్మశాన వాటికి సంబంధించింది స్థలము ఉండాలి, కానీ ఆక్రమణకు గురై నలభై సెంట్లే ఉండడం జరిగింది.
ఇంక ఇట్లనే ఊకుంటే ఆయనతో ఉన్న జాగంతా కబ్జా పెడతారని ఊరోళ్ళంతా ఒకటై సర్వే చేసి మొలకలు నాటి హద్దురాలు పెట్టిరట. ఇక అట్లనే ఈ బొందలగడ్డను తాగుబోతులు తిరుగుబోతులు అంతా ఓపెన్ పర్మిట్ రూములు లెక్క, ఓపెన్ ఎయిర్ బీచులు లెక్క ఇష్టం ఉన్నట్టు వాడుకుంటున్నారట. ఈ అన్ని తీర్ల అసాంఘిక కార్యక్రమాలకు సెంటర్ పాయింట్ అయిందట. ఇక ఇప్పటికన్నా ఇటుకెళ్ళి ఎవ్వరు రాకుండా కాపాడుకోవాలంటే అక్కడి ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు సారు సపోర్ట్ చేయాలి అని కోరుతున్నారు ఊరోళ్ళు.
దీని డెవలప్మెంట్ కోసం గవర్నమెంట్ గవర్నమెంట్కి సంబంధించిన ఎమ్మెల్యే గారిని కలిసి దీనికి సంబంధించిన నిధులు తెచ్చుకుని దీన్ని డెవలప్ చేయాలని ప్రజలందరూ కోరుతున్నారు.
కానీ ఒకప్పుడు బొందలగడ్డ దిక్కు పోవాలన్నా ఇండ్లు కట్టుకోవాలన్నా భయపడుతురు జనాలు. ఇక ఇప్పుడు ఆ భయాలు గియాలు ఏం లేకుండా కబ్జా పెడుతున్నారు నిమ్మలంగా. అసలు ఆ కబ్జా రాయుళ్ళ కళ్ళు పడితే బొందలగడ్డల చచ్చిపోయిన వాళ్ళ ఆత్మలు కూడా ఉంటే అవి కూడా భయపడి పారిపోయేటట్టున్నాయి మరి.